నమస్తే అండి. ఇదిగో మేము ఊరెళ్ళే ముందు ఒకసారి గార్డెన్ చూద్దామని పైకి వెళ్దామని రెడీ అవుతున్నానండి. ఊరు బయలుదేరుతున్నాం కదండి, గార్డెన్ అంతా చూద్దామని పైకి వెళ్తున్నాను. ఇదిగోనండి, వెళ్ళే ముందు గార్డెన్ చూసుకుని ఆ అమ్మాయికి మొన్నే అప్పచెప్పేశాను, నేను చూసుకుంటానని చెప్పింది. అమ్మాయి చూసుకుంటుందండి. ఇగో ఈ కనకాంబరం మొక్కలు, ఇవన్నీ కనకాంబరం మొక్కలు, గులాబీ మొక్కలునండి. ఈ ఈ మొక్కలన్నీ కూడా చూసుకుంటున్నాను. సపోటా మొక్కలు, సీతాఫలం మొక్కలు, స్వీట్ లెమను, వంగ మొక్కలు ఇవన్నీ కూడా పువ్వులతో ఉన్నాయి. మల్లె మొక్కలు అయితే ఒకటి తడిసేసినాయి, పువ్వులు లేవు. కానీ అన్నీ కూడా కరివేపాకు మొక్క, మామిడి మొక్క ఇవన్నీ చూసుకుందామని ఒకసారి పైకి వచ్చాను. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. మరి మే నెలలో ఆ అమ్మాయికి అప్పచెప్తున్నాం. దేవుడు చిత్తం అండి, చూస్తుంది బాగానే. కానీ చాలా ఎండలు ఎక్కువ ఉంటాయి కదా. ఇక సీతాఫలాలు అయితే తొమ్మిది ఎనిమిదో ఉన్నాయండి సీతాఫలాలు చట్నీ. పాదులు కాకరకాయలు వాళ్ళు తినరంట, కాకర పాదులు ఉన్నాయి. ఇక వంగ మొక్కలు అన్నీ కూడా, మామిడి మొక్క అన్నీ కూడా చూస్తున్నాను. ఇక ఇలా అయితే ఉందండి ఊరెళ్ళి ముందు. ఇదిగోండి సపోటా మొక్కకైతే పూత స్టార్ట్ అయ్యింది. ఇదిగోండి ఒక కాయ కూడా చేతికి వచ్చేసింది. వెళ్ళే ముందు కూడా అది మా మీద ప్రేమ చూపించింది, బాగా ముగ్గుపోయిందండి. ఇదిగోనండి ఇది చెంగల్వ పువ్వు. చెంగల్వ పువ్వు విడిసిందంటే వేసవికాలం కంపల్సరీ చినుకులు వస్తాయని మనకి గుర్తు అన్నమాట. ఆ మొగ్గ వేసి పువ్వు విడిసిందంటే ఆ రోజు చినుకులు పడతాయి, వర్షం పడుతుందని సృష్టి అలా దానికి అదొక ఇది అండి. ఇదిగోండి ఈ గులాబీ మొక్కలు ఇంతే అండి. ఇది చిన్న కొమ్మ నాటాను, ఈ మొగ్గలేసి ఇలా గుత్తి పూలు పూసింది. చాలా హ్యాపీగా ఉంది. కలర్ కూడా బాగుందండి. చిన్ని మొక్క, చిన్ని కొమ్మ తెచ్చేసాను. చాలా ఎంత మంచిగా ఇడిసిందో ఈ చెట్టు. ఇక అన్ని మొగ్గలేసి చక్కగా ఇడిసిందండి.
బాగున్నాయి తోట అయితే బాగుంది. వర్షాలు పడితే బాగుంటుందండి. ఆ అమ్మాయి అయితే మంచిగా చూస్తానని చెప్పింది. చూసినా కూడా వాతావరణం కూడా సహకరించాలి కదండి. ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఇప్పుడు చాలా రోజులు ఉండం కదా, అందుకని ఒకసారి చూసుకుని మా తోట ఇలా ఉందని జ్ఞాపకంగా ఈ వీడియో ఉంచుకుందామని వీడియో చేస్తున్నామండి. కనకాంబరాలు అయితే కోసేసుకున్నాను. మా హైదరాబాద్ తోటికోడలికి కొన్ని ఇద్దామని, ఇంట్లో ఉన్న అమ్మాయికి కొన్ని ఇద్దామని మా ఫ్రెండ్కి కొన్ని ఇచ్చానండి. వెళ్ళేటప్పుడు వాళ్ళ సాగనంపటానికి వస్తానన్నారు. మల్లె మొక్క కొమ్మ కొమ్మలైతే మా తోటికోడలికి తీసుకెళ్ళాను, తీసుకు వెళుతున్నాను. పాస్టమ్ గారు వస్తానన్నారు, ఆవిడకి చిన్న కొమ్మ ఇచ్చానండి. ఇవేనండి ఇన్ని చెంగల్ పూలు ఇడిసినాయి కాబట్టి వర్షాలు అయ్యి ఇంకా పడతాయి. అయినా వేసవికాలం కదా, వర్షం పడినా ఎండలు బాగానే ఎక్కువ ఉంటాయి. ఇదేనండి ఈ వీడియో. మొక్కల జ్ఞాపకం కోసం ఈ వీడియో చేశాను, చేసుకుంటున్నాం. మీరు కూడా చూస్తారని చేస్తున్నామండి. సరేనండి, ఇదే మళ్ళీ వచ్చాక మనం కలుద్దాము ఎలా ఉందో. ఆ అమ్మాయి పువ్వులు అడిగి ఇడిస్తే నేను పెడతానమ్మా, పెడతాను మీకు అని చెప్పిందండి. మల్లెపూలు ఏమన్నా కాయలు అవి ఉంటే పెడతానని మా ఇంట్లో అమ్మాయి అది కూడా మీరేం బెంగ పెట్టుకోకుండా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పారు. ఈ మల్లెపూలు బొడ్డు మల్లెపూలు ఇవే కట్ చేసుకుని ఎక్కడైనా సరే ఇంకో చోట మొలిస్తే మళ్ళీ అది మంచిగా అవుతుంది కదా అని మా తోటికోడలు తీసుకురమ్మంటే తీసుకెళ్తున్నానండి. అన్నిటికీ మొగ్గలు అవి ఉన్నాయి, అంతా బాగుందండి. వంగ మొక్కలు కూడా పూలతోటి ఉన్నాయి. ఇదేనండి వీడియో, మీరు చూడండి. వేసవికాలంలో కూడా పచ్చగానే ఉంది మా గార్డెన్ అయితే, టెర్రస్ గార్డెన్ వేసవికాలంలో కూడా పచ్చగా బాగుందండి. ఇదేనండి వీడియో. స్వీట్ లెమన్ అయితే చాలా పువ్వులు వేసింది.
సరేనండి. జామ పువ్వు కూడా వేసింది, జామ పువ్వు కూడా వేసింది కానీ కాయలు అవ్వట్లేదు. దీనికి ఏమేయాలో తెలియట్లే నాకు. ఆ జామ చెట్టుకి లిక్విడ్ పోషకాలు అవి ఇవ్వాలంటారు కానీ నేను ఎప్పుడూ అలాంటివి ట్రై చేయలేదు. నేను కిచెన్ వేస్ట్ నీళ్ళు తప్ప ఇంకేమీ ఇవ్వం. కిచెన్ వేస్ట్ నీళ్ళే ఇస్తూ ఉంటాం, పేడ ఎరువు దాంతో ఇలాగ ఉంటాయి. అసలు పురుగులు అది కూడా పట్టదు. గానుగాకు మల్చింగ్ కింద వేస్తాం కదా, దానివల్ల ఏమో అనుకుంటాను నేను. వేసవికాలం అయితే గానుగాకు మల్చింగ్ కింద వేసి వచ్చామండి. కొంచెం చల్లగా ఉంటుంది దానికి అని చెప్పి చెట్లకి. చూడాలి ఏం మరి వెళ్ళేసరికి ఎలా ఉంటాయో చూడాలండి. జామ చెట్టు, రామ ఫలాలు, సీతాఫలాలు, ఈ జామ చెట్లు ఎన్ని పూలు వేసినాయి కానీ కాయలు తయారవ్వలేదు. అంటే ఫస్ట్ టైం కదా, చూద్దామండి మళ్ళీ ఎలా ఉంటాయో చూడాలి వెళ్ళాక. ప్రతి మొక్కనే కూడా జ్ఞాపకంగా ఉంటుందని మొక్క మొక్కకే వీడియో తీశారండి ఈయన. మేము వచ్చే హడావిడిలో అప్పుడు వీడియో పెట్టలేకపోయాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సెట్ అయ్యాక అప్పుడు వీడియో పెడుతున్నాం, మీరు కూడా చూస్తారని. డ్రాగన్ మొక్క కూడా ఇప్పుడు మే ఎప్పుడో కాసిందో గుర్తులేదు కానీ మొత్తం మీద కాస్తాయండి. జూలై జూను ఆ టైంలో అనుకుంటా కోసుకునేవాళ్ళు. డిసెంబర్ దాకా ఉంటాయి. ఈ కాస్తే డిసెంబర్ దాకా ఒకటి రెండు ఉండేవి.
ఇదంతా డ్రాగన్ దానిలో అల్లుకుపోయింది బాగా, వెనక్కి పెద్ద పెద్దగా వచ్చినాయండి. మరి ఎన్ని కాస్తాయో తెలియదు కానీ ఈ సంవత్సరం పూత వేస్తుందో లేదో. బాగా ఎక్కువ మటుకు అల్లుకుపోయింది, అన్ని మొక్కల్లోకి వెనక్కి వెళ్ళిపోయింది. ఇది చెరుకు. చెరుకు ఒకసారి విడగొట్టి వేయాలండి. ఊరి నుంచి వెళ్ళిన తర్వాత దాన్ని మార్చాలి. అటు బాగా ఎత్తుగా ఉండే చెట్టు ఏదో ఒకటి ఉండాలని చెప్పి ఈ చెరుకు అయితే ఎత్తుగా ఎదుగుతుంది కదా అని ఆ మూలకి అలా ఉంచామండి. ఇది మల్లి మొక్క, డ్రాగన్లో వచ్చిన మల్లి మొక్క ఇది. ఇది మేము వేయకుండానే ఏవో మొక్కల్లో వచ్చింది. ఆ మొక్క బాగుంది కదా అని ఉంచాను. అవి రోడ్ల పక్క ఉంటాయి కదా, ఆ మొక్క అండి ఇది. ఇది వేసవకాలం ఉసిరికి ఉసిరి ఉసిరి మొక్క ఇది. ఉసిరి మార్చాను, కుండి మార్చాను, చిగురు వచ్చిందండి. ఇదేమో దొండపాదు. దొండపాదు అసలు ఇంక చనిపోయింది రాదేమో అనుకున్నాం, కానీ దానిలో ఉన్న దుంప మార్చి పెడితే అది వచ్చి కాయలు కాస్తుందండి. దొండ మొక్క ఇలా ఉంది. ఇది కాకర. ఇది ద్రాక్ష మొక్క. ద్రాక్ష పాదండి ఇది. ఇది అంజీర మొక్క అండి. అంజీర ఎలా ఉంది. పసుపు మొక్క వచ్చాక వీడియో తీసి పెట్టమన్నాను. విత్తనం అయితే పెట్టాం, ఇంకా మొక్కలు రాలేదు. మేము వచ్చేసరికి మూడు రోజులే కదండి. మూడు రోజుల మొక్కలు మరి ఎలా వస్తాయో చూడాలి.
చుక్క కూర అండి ఇది. పాలకూర అయితే కాస్త తగ్గింది. ఇదేమో సిలోన్ బచ్చలు, ఇదేమో మెన్ ఇది పుదీనాకు, ఇది చుక్కకూర, ఇది మెంతికూర. మెంతికూర కాదు, ఇది పొన్నగంటి కూర. ఇదిగోండి, ఇది నల్లేరు కాడలు. ఇవేనండి. ఇవి మునగాకు చెట్లు. వర్షం పడితే చినుకులు వస్తే కొంచెం పురుగు పడుతుంది అని చెప్పి మొత్తానికి తీసేసాను. ఆకులన్నీ కట్ చేశాను. మునగాకు ఈ కాకరపాదు ఆనపాదు ఉందో, చినుకులు పడితే అవి కాస్తాయి. మరి ఇది బొబ్బాయి చెట్టు. బొబ్బాయి చెట్టు ఎవరికైనా జ్వరాలు తగ్గకపోతే మా ఇంటికి వచ్చే ఆకులు ఉన్నాయా అంటే అని అడుగుతారు. ఇస్తూ ఉంటాం. కాసినా కాగిపోయినా ఆ మొక్క ఉన్నదే అంతే. ఇది గోంగూర. ఇదేమో దీనిలోనే సపోటా ఉంది. సపోటా మొక్క మటుకు ఎప్పుడు కాయలు ఉంటాయండి. ఒకటి రెండు ముగ్గుతూ ఉంటాయి. మనం వేసవకాలం అయితే పన్నెండు కాయలు ఎన్నో, ఎక్కువ కాయలే ముగ్గినాయి ఒకేసారి. మన చెట్టుది ఒక్క కాయ ముగ్గినా కానీ హ్యాపీ కదండి. అంతేండి. ఈ సంవత్సరం సపోటా కాయలు, మామిడికాయలు బాగానే వచ్చినాయి. చాలు అవి. స్వీట్ లెమన్ కూడా ఎప్పుడు కాయలు ఉంటాయండి స్వీట్ లెమను. మా చెట్లని అన్నీ నిదానించి చూసుకోవాలని చెప్పి ఈ వీడియో తీసుకున్నాం. టైం పట్టినా కానీ మేము చూసుకోవడం కోసమని దూరంగా ఉంటున్నాం కదండి. అన్నీ చెప్పొచ్చాను ఆ అమ్మాయికి. తను ఇంట్రెస్ట్గా చూస్తానని చెప్పిందండి. చిన్ని కరివేపాకు మొక్కలు.
ఉంటానండి. ఇదేనండి. మీరందరూ కూడా చూడండి, మా మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి.